పైనుంచి చూస్తుంటే ఎంతో సుందరంగా దర్శనమిస్తున్నటువంటి గ్రామం mangalagiri మండలంలోని చిన్నకాకాని గ్రామం. చెన్నై కలకత్తా బైపాస్ రోడ్డు ఆనుకొని ఉన్నటువంటి ఈ గ్రామం నిన్న మొన్నటి వరకు ఓ సాధారణ గ్రామం. కానీ ఇటీవల కాలంలో రాజధాని ప్రాంతంలో జరుగుతున్నటువంటి వివిధ రకాలైనటువంటి అభివృద్ధి పనులు కావచ్చు, రహదారుల పుణ్యం కావచ్చు, ఏదైనా సరే ఈ గ్రామానికి ఆనుకున్నటువంటి కాజా, చిన్నకాకాని అనేటువంటివి రానున్న కాలంలో మహారాజులుగా మారే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. చిన్నకాకాని గ్రామం పదివేల జనాభా, అదేవిధంగా కాజా గ్రామం పది నుంచి పన్నెండు వేల జనాభాతో పూర్తి వ్యవసాయ ఆధారిత గ్రామాలుగా ఉంటాయి. మొదటి నుంచి ఈ రెండు గ్రామాలు ఎన్నో ప్రత్యేకతలు సంతరించుకున్నాయి. కారణం, ఈ రెండు గ్రామాలకు సంబంధించి చెన్నై కలకత్తా రహదారి ప్రక్కనే ఉండటం వలన ఓ వరంగా చెప్పాలి. ఈ గ్రామాలకు ప్రక్కనే ఇప్పటి వరకు mangalagiri నగర పరిధిలో ఉన్నటువంటి పడమర బైపాస్ రోడ్డు నిర్మాణం ఓ కొలిక్కొచ్చింది. తాజాగా రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మించనున్నటువంటి తూర్పు బైపాస్, అంటే కృష్ణా జిల్లా దగ్గర నుంచి చిన్నకాకాని మురుగన వాటల వరకు తూర్పు బైపాస్ రానున్న నేపథ్యంలోనే ఈ రెండు గ్రామాల యొక్క పరిస్థితి ఒక్కసారిగా మారిపోయింది. ఎవరి నోటి ఉన్న చిన్నకాకాని కాజ గ్రామం గురించి చర్చించుకుంటూ ఉన్నారు. వాస్తవానికి సాధారణ ప్రజానికం కావచ్చు, ఏదైనా ప్రభుత్వ కార్యాలయాలు పెట్టాలంటే మూడు అంశాలు కీలకంగా ఉంటుంటాయి: విద్య, వైద్యము, రవాణా. ఈ మూడు అంశాలు ఎక్కడ బలంగా ఉంటాయో ఆ ప్రాంతం అనేటువంటిది అది తక్కువ కాలంలోనే అభివృద్ధి చెందింది. ఆ విషయంలో మాత్రం ఈ రెండు గ్రామాలకు డోకా లేదని చెప్పాలి. చిన్నకాకాని ప్రక్కనే ఎన్ఆర్ఐ, అదేవిధంగా కొంచెం కోతవేటు దూరంలో ఎయిమ్స్ హాస్పిటల్, విద్యాపరంగా ప్రక్కనే నాగార్జున యూనివర్సిటీ, ఇక రోడ్డు పరంగా గుంటూరు విజయవాడ నగరాల మధ్య చెన్నై కలకత్తా బైపాస్ రోడ్డు, ఇట్లా మూడు హంగులు ఉండటం వల్లనే రాజధానితో సంబంధం లేకుండా ఈ రెండు గ్రామాలు అభివృద్ధి విషయంలో ముందున్నాయి. అయితే గత కొద్ది కాలం నుంచి మరీ ముఖ్యంగా కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత తూర్పు బైపాస్ రోడ్డు రానుంది అన్న సమాచారంతో అటు గ్రామస్తులు, అదేవిధంగా ఈ ప్రాంత రైతాంగం మాత్రం పూర్తి ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఎవరి నోటి విన్నా తూర్పు బైపాస్ గాలి అనేటువంటిది బాగా వీస్తుంది. నిన్న మొన్నటి వరకు రాజధాని ప్రాంతంలో రియల్ ఎస్టేట్ కావచ్చు, సాధారణ ప్రజానీకం కావచ్చు, అపార్ట్మెంట్లు కానీ ఇల్లు కొనుగోలు చేయాలనేటువంటి దాని మీద ఎక్కువ మొగ్గు చూపిస్తూ ఉండేవాళ్ళు. కానీ తూర్పు పడమర బైపాస్ రోడ్డు ఒకే చోట కలిసేటువంటి మురుగన హోటల్ కానుకొని అటు నాగార్జున యూనివర్సిటీ కావచ్చు, లేదంటే చిన్నకాకాని, అదేవిధంగా mangalagiri ప్రక్కన ఆత్మకూరు, ఇట్లా ఈ బైపాస్కు అనుబంధంగా ఉన్నటువంటి ప్రతి ప్రాంతంలో amaravati రాజధానిలో నిర్మాణ పనులు ఇంకా ఓ కొలిక్కి రాకపోవటం, అదేవిధంగా ఇప్పటికే తూర్పు బైపాస్ రోడ్డు అన్ని హంగులతో ఉన్న నేపథ్యంలోనే mangalagiri, Tadepalli, అదేవిధంగా నాగార్జున యూనివర్సిటీ సమీపంలో ఈ రోడ్డుకు ఆనుకొని కొత్త కొత్త నిర్మాణాలు ఇప్పటికే ప్రారంభమయ్యాయి. ప్రభుత్వ కార్యాలయాలు ఒకవైపు, అదేవిధంగా ప్రైవేటు సంస్థలు చెందినటువంటి కొత్త కొత్త ఆఫీసులు ఇక్కడ పెట్టడానికి ముందుకు వస్తూ ఉన్నారు.
ఎవరి నోట విన్నా ఈ బైపాస్ రోడ్డు గురించి చర్చించుకోవటం అనేటువంటి ఒక హాట్ టాపిక్ అయిపోయింది. తాడేపల్లి కనకదుర్గమ్మ వారి దగ్గర నుంచి నాగార్జున యూనివర్సిటీ వరకు బైపాస్ అటువైపు ఇటువైపున ఇప్పటికే దాదాపు నలభై ఐదు నుంచి యాభై ప్రభుత్వ కార్యాలయాలు ఏర్పాటు చేశారు. మరో కొన్ని ప్రభుత్వ కార్యాలయాలు మురుగన్ హోటల్ సమీపంలో వస్తాయని ఇప్పటికే సమాచారం. ఈ నేపథ్యంలోనే ఈ ప్రాంతం మొత్తం ఒక హాట్ టాపిక్గా మారింది. రాష్ట్రంలోని మిగతా ప్రాంతాలకు చెందినటువంటి సాధారణ ప్రజానీకం, అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు ఈ తూర్పు బైపాస్ రోడ్డు ఆనుకొని చిన్నకాకాని, కాజా, ఆత్మకూరు, మంగళగిరి ప్రాంతాల్లో అపార్ట్మెంట్లు ఉండటానికి ఎక్కువ ఆసక్తి చూపిస్తున్నారంటున్నారు చిన్నకాకాని గ్రామానికి చెందినటువంటి రైతాంగం.
నుంచి ఈ తూర్పు బైపాసు, ఈ ముండర హైవే, చెన్నై విజయవాడ హైవే, ఇటు తూర్పు బైపాసు, ఇటు కొత్త బైపాసు, ఈ మొత్తం ఉండటంలో, mangalagiri దగ్గరలో ఉండటంలో, ఎన్ఆర్ఐ హాయిల్యాండు ఇవన్నీ ఉండటంలో ఎక్కువగా ఇక్కడికి అవకాశం బాగుందని ఇక్కడికి వస్తున్నారు.
అసలు వైజాగ్ నుంచి కావచ్చు, ఇతర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి వాళ్ళు ఈ కాజా, ఈ చిన్నకాకాని ఏరియాలోనే కొనాలంటే ఏంటండి ప్రత్యేకత ఏంటి అసలు?
అవును, దగ్గరలో ఉంది, బాగా డెవలప్ అవుద్ది అనే దానికోసం. రాజధానికి దగ్గరలో అంతా పదమూడు పద్నాలుగు కిలోమీటర్లు ఉంది కాబట్టి బాగా డెవలప్ అవుద్ది అనే ఉద్దేశంతో ఎక్కువగా వస్తున్నారు. రాజధానిలో రేట్లు పెరగటంలో ఇక్కడ కొంచెం అనుకూలంగా ఉన్నాయి కాబట్టి ఇక్కడికి ఎక్కువగా వస్తున్నారు.
ఎటువైపు నుంచి వస్తున్నారండి మన దగ్గరికి వచ్చే వాళ్ళు ఎక్కువ కొనుగోలుదారులు?
హైదరాబాద్ నుంచి వస్తున్నారు, వైజాగ్ కాలనీ నుంచి వస్తున్నారు, ఒంగోలు నుంచి వస్తున్నారు.
ఇప్పుడు ఈ తూర్పు రోడ్డు స్టేటస్ ఏంటి మీకు తెలిసినంత వరకు అసలు చిన్నకాకాని మురుగన్ వాటర్ దగ్గర?
తూర్పు రోడ్డు కూడా బాగా వస్తున్నారు. అది కూడా మాగాణులు దాదాపు రెండున్నర మూడు కోట్లు.
మాగానే అయితే ఇప్పుడు తూర్పు బైపాస్ ఒకటి ఉంది కదా, ఆ బైపాస్ దా వేవు మీద ఇంకొద్ది ఎక్కువగా ఉండారు. అయితే కొనేవాళ్ళు కూడా ఇటు మాకు పనవటి అనేసరికి రేట్లు పెరిగిపోయి ఉన్నాయి. ఇటు ఇప్పుడు తక్కువ ఉంది కాబట్టి ఏరియా మంచిది. గుంటూరు ఛానల్ హైవే మధ్యలో వాటర్ బాగుంటుంది. ఇటేం అపార్ట్మెంట్లకి ఇటు తీసుకుంటున్నారు. అటు వెళ్ళేసరికి రోడ్డు ఇవి ఉంది కాబట్టి మా గుంటూరు ఛానల్ నుంచి కూడా వాటర్ కిందకి వెళ్ళిపోయింది, బాగానే ఉంటుంది అనమాట. మురుగు ఏరియా ఉండదు. ఎప్పటికప్పుడు వాన కురిసినా గంట రెండు గంటలు వెళ్ళిపోతాయి. దీని మీద ఎందుకంటే అంతా కమర్షియల్ ఏరియా కూడా బాగుంటుంది అనేది ఆ వేవ్ మీద ఎక్కువ ఇటే దృష్టి పెట్టి చాలా మంది మమ్మల్ని అడుగుతూ ఉంటారు. ఈ చెన్నై కలకత్తా రోడ్డు ఉంది కాబట్టి ఇంకా హైదరాబాదు పోటీ ఇచ్చుద్ది. ఈ తెనాలి కానీ ఏరియా అంతా మంగళగిరి, ఇటు అమరావతి, ఈ లైన్ అంతా గుంటూరు, ఈ మొత్తం పెద్ద సిటీ అవుద్ది.
మనకి వచ్చే
ఊళ్ళో ఒకళ్ళు కొను కోటి రూపాయలు పెట్టుకొని వ్యవసాయం చేయరు, బయట వాళ్ళు వచ్చి కొంటారు. మేము ఇటు నుంచి వెళ్ళి అటు పోయి గుంటూరు ఆ చివరికి వెళ్ళి అటు ఏదైనా ఎకరం ముప్పై లక్షలు నలభై లక్షల మీద ఉంటే మేము అటు కొనుక్కుంటాం. మేము అమ్ముకొని మళ్ళీ వెళ్ళి భూమి ఏదన్నా అవసరాలు ఉంటే ఖర్చులకి అవి వాడుకోవడానికి మిగిలిన భూమి కొనుక్కుంటున్నాం. అక్కడ కూడా మళ్ళీ ఆ ఊరు వాళ్ళు కొనలేరు ఆ ముప్పై లక్షలు పెట్టి అట్ట.
ఇప్పుడు టోటల్గా మంగళగిరికి తూర్పు గాలి వీస్తుందంటారు.
ఆ నెంబర్ వన్. మరి ఈ రోడ్డు అనేసరికి వేవ్ ఉందిగా.